ఆ! హలో హాయ్ అండి, welcome to Murari.
ఓకే. hi అండి.
Mic దగ్గర పెట్టుకోండి.
Thank you. ఓకే.
ఎక్కడి నుంచి వచ్చారు?
విజయనగరం.
విజయనగరం నుంచి వచ్చారు.
హ్మ్.
ఎన్ని శారీస్ పర్చేస్ చేశారు?
Total fourteen.
Fourteen sarees.
హ్మ్.
Collection ఎట్లా అనిపించింది?
చాలా బావున్నాయి.
క్వాలిటీ, ప్రైజింగ్
క్వాలిటీ విషయంలో అసలు హండ్రెడ్ పర్సెంటేజ్ సాటిస్ఫైడ్.
సాటిస్ఫైడా? ప్రైజింగ్ ఎలా ఉంది? క్వాలిటీ
ప్రైస్ రీజనబులే మేడం.
ఓకే. అసలు ఎంత మంచి కలెక్షన్ తీసుకున్నారు మేడం.
ఆ! వెరీ రీజనబుల్. ఆ!
ఫోర్టీన్ శారీస్ పర్చేస్ చేశారు.
ఆ!
ఒక్కసారి దగ్గరగా చూపిద్దాము ఏమేమి శారీస్ తీసుకున్నారు. కలంకారీ శారీ అండి, hit collection, designer saree, applique work saree, ఇది కూడా చాలా బాగుంది.
హ్మ్.
అన్నీ కూడా డిజైనర్ పీసెసే తీసుకున్నారు. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, ఆవిడ సెలెక్షన్ అయితే చాలా బాగుంది. టిష్యూ కలంకారీ దేనికదే అసలు అన్నీ కూడా హిట్ కలెక్షన్ అండి. అన్నీ ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. సో మీ మాటల్లో చెప్పండి, మీకు ఏమనిపించింది మా షాప్ గురించి, ఎలా తెలిసింది, ఎన్నిసార్లు మా దగ్గర పర్చేస్ చేశారు?
నేను ఇన్‌స్టాగ్రామ్‌లో చూసాను madam.
Okay,
ఆహ్, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఫాలో అవుతున్నాము.
ఫాలో అవుతున్నారా?
పర్చేస్ చేస్తున్నాము.
ఓకే
ఇంకా ఏకంగా స్టోర్‌కే వచ్చి విజిట్ చేసి ఒక్కసారే తీసుకొని ఎళ్తున్నాం.
ఓకే ఓకే, హ్యాపీనా?
హ్మ్. చాలా.
చాలా మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాలి. Thanks for shopping with us అండి.
compulsory. Thank you.